అది మాక్సిమం అనేది మనకి సిక్స్టీ నైన్ సార్. కూడా వన్ ట్వంటీ డేస్ వస్తాయి. ఫోర్ మంత్స్
ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ కలుపుతున్నాం. అది వచ్చి దీంట్లో యాక్చువల్ అయితే దీంట్లో రోడ్డు అయితే ఇక్కడ క్లీన్ అవుతుంది.
వాటర్ సంప్లో ఉన్న వాటర్కి ఇక్కడ క్లోరిన్ సెటప్ ఉంది సార్. ఇది ఈ సెటప్ మొత్తం దాని ద్వారా క్లోరిన్ అనేది అక్కడ పాస్ అవుతుంది, సంప్లోకి వెళ్తుంది సార్. ఆ సంప్లో ఉన్న వాటర్ వెళ్ళి ఓహెచ్పిఆర్కి వెళ్తుంది. అలా ఎంటైర్ మొత్తము అన్ని వాటర్ అన్ని ట్యాంకులకు ఆరు ట్యాంకులకు వెళ్తుంది సార్. ఈ సార్ క్లోరిన్ ఇప్పుడు టూ మనకి యాక్చువల్గా ఉంటే పాయింట్ టూ పాయింట్ టూ నుంచి టూ పీపీఎం అంటాం సార్. అది దాంట్లో మనకి ఇది ఆల్మోస్ట్ టూ కన్నా ఎక్కువ ఉంది. అంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళేసరికి మనకి వన్ పాయింట్ ఫైవ్ వన్ అలా వస్తుంది సార్ డైలీ వాటర్ టెస్ట్ చేసేటప్పుడు.
కంటెంట్
అంటే వాటరు అంటే మంచిదని అర్థం సార్. ఇప్పుడు నేను ఇక్కడ కనుక నాకు కలర్ కనుక రాకుండా ఉంటే ఆ క్లోరిన్ మిక్స్ కావట్లేదు, వాటర్ మీరు మంచి లేదని చెప్పొచ్చు.
కలర్ చేంజ్ కావాలి.
కలర్ చేంజ్ అయితేనే
మరీ ఎక్కువైతే మరీ ఎల్లోగా వస్తున్నాయి అంటున్నారు కదా జనాలు, దానివల్ల ఏంటి?
ఎక్కువ అవ్వదు, లేదు అట్లా అట్లా రాదు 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 అట్లా రావడానికి రావడం అంటే సార్ లీక్ ఉంటే అసలు రానే రాదు సార్.
ఏమన్నా లీకులు గీకులు
అంటే లీక్స్ ఎక్కువ ఉన్నా కూడా మనకి ఈ ఇంత ఇక్కడ ఉండే కలర్ కాస్త చాలా తక్కువలో చూపిస్తుంది సార్ వాల్యూ. ఇది దగ్గరలో ఉంది సార్ అది వాల్యూ.
కొంచెం ఈ పక్క ఫోటో కంటే
బాగా వాళ్ళ వాళ్ళ కనిపించేది. వీళ్ళు ఫోన్ చెప్పి ప్రసాద్
వెంకటగిరి ప్రజల వెంకటగిరి ప్రజల ఆరోగ్యం నాకు ముఖ్యమని చెప్పని ఈరోజు వాటర్ని కూడా తనిఖీ చేయడం జరిగింది. జాతర సందర్భంగా ఇక్కడికి వెంకటగిరికి వాళ్ళ బంధుమిత్రులంతా కూడా వస్తారు కాబట్టి వాటర్ సప్లై బాగుండాలి, మంచి వాటర్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తోనే ఈరోజు వాటర్ అంతా కూడా పరిశీలించడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని మోటార్లు రిపేర్లో ఉన్నట్టు వాస్తవం.
అవన్నీ కూడా ఏవైతే మోటార్లు రిపేర్లో ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేసి రేపు వెంకటగిరి జాతరకి మంచి నీళ్లు మున్సిపాలిటీలో సప్లై చేసి దానికోసం చర్యలు తీసుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రిపేర్ అవుతున్నటువంటి మోటార్లు పక్కన పెట్టి కొన్ని మోటార్లు కొత్తవి కొనడం, కొన్ని రిపేర్ చేయించడం అన్నీ కూడా కండిషన్గా పెట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చేటువంటి వెంకటగిరి జాతరకు వచ్చేటువంటి బంధుమిత్రులందరూ కూడా మంచి వాటర్ ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే చూస్తా చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మంచి వాటర్ ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా వాటర్ కూడా అంత వదిలి దీన్ని ఈ ట్యాంక్ కూడా లిఫ్ట్ చేసి చేసి ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే వాటర్ తక్కువగా ఉంది, అందుకని కొన్ని మోటార్లు కూడా ఆపేస్తున్నారు. మళ్ళీ యాజ్గా వాటర్ వస్తే ఇంకా కొన్ని వాటర్లు కొన్ని మోటార్లు కూడా వర్కింగ్లో పెట్టచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తాం.